భారతదేశ ఖ్యాతిని అంతర్జాతీయంగా ఇనుమడింపచేసింది కాంగ్రెస్ పార్టీ అని డీసీఎంఎస్ వైస్ చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొచ్చాల శ్రీనివాసరావు అన్నారు. గురువారం కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పాల్వంచ కేఎస్పీ రోడ్లోని సబ్ స్టేషన్ ఎదుట రాజీవ్ కూరగాయల మార్కెట్లోని రాజీవ్ విగ్రహం వద్ద గల కాంగ్రెస్ దిమ్మెల వద్ద కొచ్చాల పతాకావిష్కరణ చేశారు.
కొద్దిగా వెనక్కి వచ్చింది అన్న.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కొప్పాల సీనన్న నాయకత్వం.
సరిపోతాయి అన్న ఫోటోలు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జిందాబాద్, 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 జిందాబాద్. కొప్పాల సీనన్న నాయకత్వం, నాయకత్వం, పొంగులేటి సత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై పొంగులేటి సీనన్న గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న గారి నాయకత్వం.
మంచిగా పడట్లేదు అన్న, కొద్దిగా జూమ్ తీస్తేనే మంచి
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పాల్వంచలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జెండా వందనం కార్యక్రమానికి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం జరిగింది.
దగ్గరగా.
ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా 6 గ్యారంటీ పథకాలను మేనిఫెస్టోలో పెట్టిందో వాటి కార్యాచరణ నేటి ప్రజాపాలన ద్వారా ఈరోజే మొదలైంది. ప్రజాపాలనలో అనేక సంక్షేమ పథకాలను చేపట్టడం జరుగుతూ ఉంది. ఏదైతే మేనిఫెస్టోలో ఉన్న పథకాలు మహిళలకు, అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా రూపకల్పన జరిగింది.